హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. ఆ, నా పర్సనల్ ఇష్యూస్ వల్ల ఒకటి నాన్నగారి సంవత్సరంగా, రెండు అక్క వాళ్ళ ప- కొడుకు ఆ, డాక్టర్ ప్రసన్న ఆ, సంగీత్ మెహందీ పెళ్ళి and occasions after three four months busy హెడ్యూ hectic షెడ్యూల్లో మొదటిసారి ఒక కొంత టైం దొరికింది ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి, మంచి అకేషన్. సో ఈరోజు ఎర్లీగా వద్దాం అనుకునేసరికి స్కూల్కి కూడా హాలిడేస్ ఉండి నిదానంగా వచ్చాను. రాగానే మీకు చిన్న అప్డేట్ చేసి అనుకుంటాను. కాకపోతే వీడియో చేయడానికి టైం దొరకలేదండి నాకు. నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తుండే, ఆఫీస్ కానీ మిగతా విషయస్ కానీ. మనం కూడా కొన్ని అడ్వాన్స్ తీసుకుంటాం. ఆ కాలేజ్ క్లోజింగ్స్ అవన్నీ కొంచెం డిలే అయినాయి. అదే ఫోర్త్ ఫేజ్ ఇష్యూ ఉండి వాళ్ళు పేమెంట్స్ ఆపారు, అంటే అడ్మిషన్స్ ఆపారు. అది ఒక్కసారి ఫోర్త్ ఫేజ్ వచ్చే మళ్ళీ ఇబ్బంది అవుతుంది చెప్పి పేమెంట్ చేయించుకోలేదు. సో సిన్సియర్గా చెప్పాలంటే ఫోర్త్ ఫో ఫోర్త్ ఫేజ్ సంబంధించిన ఎఫర్ట్స్ అనేవి ఈ రోజు కూడా డెవలప్మెంట్స్ అని ఉన్నాయి. ఇవి ఎవరైతే కాలేజ్ యాజమాన్యాలు ఉన్నాయో ఆ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద ఈరోజు అప్లై కోర్టు ముందు అప్పీల్ అయ్యారు. అయితే బెంచ్ మీదకి రాలేదు. అది ఫైట్ చేస్తున్న లాయర్ చాలా సీనియర్ లాయర్లు, ఒక్కొక్కరు ఒక్కొక్క చిన్న హియరింగ్కి వన్ వన్ కోటి రూపాయలు ఛార్జ్ చేసిన లాయర్ నిరంజన్ రెడ్డి గాని, పాద మన పార్థ పాండు పాండురంగారావు సంథింగ్ ఉన్నారు. ముగ్గురు రెడ్డిస్, ఇంకొకరు నలుగురు కలిసి ఆల్మోస్ట్ మూడు నాలుగు కోట్ల వ్యయంతో కూడుకున్న కార్యక్రమం. పెద్ద సీనియర్ లాయర్స్తో ఇది కోర్ట్ ఈ కేసును వాదించడం జరుగుతుంది. గ్రౌండ్ రియాలిటీ అంటే వీళ్ళకి అన్ని కావాల్సిన కేసు గెలవడానికి కావాల్సిన ప్రతి ఫండమెంటల్ రైట్ అని వీళ్ళకి ఉన్నాయి. సో ఉద్దేశపూర్వకంగా వీళ్ళ యొక్క హక్కుల్ని కాలరాసిన విషయం ఎస్టాబ్లిష్ అయింది. సింగిల్ మ్యాన్ సింగిల్ మ్యాన్ అదే జడ్జి ఇచ్చారు. బెంచ్ యొక్క దాని జడ్జిమెంట్ మీద స్టే ఇవ్వడం జరిగింది. స్టే ఇవ్వడంతో పాటు గవర్నమెంట్కి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. మీరు వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని చే అకామిడేట్ చేయండి, వీళ్ళకి అవకాశం ఉన్న అవకాశం ఇవ్వమని చెప్పింది. ఇం ఇంకో థర్డ్ పాయింట్, మీరు ఇవ్వకుంటే మేము ఇస్తాము, మేము ఇన్వాల్వ్ అవుతాము, గవర్న కోర్టుగా మేమే ఇస్తాం డైరెక్షన్స్ అని చెప్పింది. సో గవర్నమెంట్ సెకండ్ ఫేజ్ తర్వాత థర్డ్ ఫేజ్ తర్వాత ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దాన్ని వీళ్ళు కోర్టు ముందు తీసుకెళ్లారు. సో వాళ్ళు ఏం చెప్పారు, నిన్న జరిగిన వాదోపవాదంలో మాకు కొంత సమయం కావాలి అని చెప్పారు. ఈరోజు ఆరు గంటల జేఎన్టీలో ఉన్నతాధికారులు మాట్లాడుతున్నారు. సో కోర్టు ముందుకు ఏం తీసుకొస్తుందో తెలియదు. అంటే రేపు వెళ్తారు. రేపు ఆల్రెడీ మనకు internal sliding twenty first twenty second ఉంది, ఫ్రేమ్ చేస్తుంది ఆల్రెడీ గైడ్లైన్స్లో. ఇంటర్నల్ స్లైడింగ్ అంటే తెలుసు కదా, ఆ కాలేజీలో అలాట్ అయిన సీట్స్ ఎవరైతే రిపోర్ట్ చేయకుంటే కింది కింది స్థానంలో ఉన్న పిల్లవాళ్ళు ఆప్షన్స్ పెట్టుకోవచ్చు అదే కాలేజీలో, వాళ్ళకి మెరుగైన ర్యాంక్ మెరుగైన సీట్స్ వచ్చే అవకాశం ఉంది. వన్స్ వాడు లక్ష ర్యాంక్ వాడు అరవై వేల ర్యాంకు, డెబ్బై ర్యాంకు, నలభై వేల ర్యాంక్ వచ్చి సిఎస్సి వచ్చిన వాడిని మెకానికల్ సివిల్ ఆప్ట్ చేసుకుంటే వాడికి వచ్చే అవకాశం ఉంది. వన్స్ ఇంటర్నల్ షెడ్యూల్ అయిన స్లైడింగ్ అయిపోయిన తర్వాత కౌన్సిలింగ్ అనేది చాలా కష్టతరంగా ఉంటుంది, కాంప్లికేటెడ్ ఉంటుంది, కాంప్లెక్సిటీ ఉంటుంది.
సో అవన్నీ ఆ దాకా స- రావటం కోసం ప్రభుత్వం డెలిబరేట్గా టైం బీయింగ్ ప్రాసెస్ అనేది ఫాలో చేసింది. వాళ్ళ వాళ్ళకు సీట్లు రాకుండా ఉండటానికి ఎంతవరకు చేయాలో అంతవరకు చేయగలిగింది. మరి ఆ, ఒకేసారి మామ అల్లుళ్ళు దొరకడం అనేది వాళ్ళ బ్యాడ్ టైం. అంటే మన మనకు టైం బాగాలేనప్పుడు ఎలా నడుస్తుందో, సింపుల్గా వాళ్ళ వల్ల దగ్గర దగ్గర ఒక నూట నలభై కోట్ల లాస్ అయితే జరుగుతుంది. మోస్ట్లీ మీరు అనుకోవడం నలభై నూట నలభై నుంచి నూట యాభై కోట్ల లాస్ అయితే మల్లారెడ్డి అండ్ వాళ్ళ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఎవరైనా మామ అల్లుళ్ళు తమ్ముళ్ళు ఏదైనా జస్ట్ ఆ పదకొండు కాలేజీకి అయితే one one forty one fifty crores నష్టమే జరిగి ఉంటుంది ఈ డెసిషన్ వల్ల, ఈ నిర్ణయం వల్ల, ప్రభుత్వ నిర్ణయం వల్ల. విద్యార్థులు అంటే ఒక మూడు నాలుగు వేల మంది పిల్లలు ఈ కాలేజ్ ఇంకో కాలేజ్ చదువుతారు. కానీ కాకపోతే కౌన్సిలింగ్ ఎవరైతే చే చేరాలనుకున్నారో, కౌన్సిలింగ్లో చేరాలనుకున్న నాలుగైదు వేల పిల్ల పిల్లలకి మాత్రం ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది. అంటే ఆ గతంలో ఉన్న సీట్లే కాబట్టి ఒక మంచి కాలేజ్ వచ్చే అవకాశం మిస్ అయ్యారు పిల్లలు. కాకపోతే కా మనకు యూనివర్సిటీ డబ్బులు పెట్టుకున్న వాడికైతే యూనివర్సిటీస్ ఉన్నాయి, మిగతా కాలేజీలో మేనేజ్మెంట్ చేసుకోవచ్చు, ఇలాంటి అవకాశం ఉన్నాయి. కానీ కౌన్సిలింగ్ ద్వారా చేరాలనుకున్న పిల్లలు కాస్త నిరాశని నిస్పృహ నింపింది. పేరెంట్స్లో కూడా పాపం ఎంతో ఆశగా ఆతృతగా ఎదురు చూశారు చివరి వరకు. ఇప్పటికి కూడా కాల్స్ వస్తున్నాయి, we we want fourth phase అని హ్యాష్ ట్యాగ్ రన్ చేస్తున్నారు ఆశతో. కాకపోతే సీమ్స్ టు బి డోర్స్ అయితే క్లోజ్ చేయబ క్లోజ్ చేయబడ్డాయి. వీళ్ళు కంటెంప్ట్ చేసినా కానీ టైం లేదు. ఆల్రెడీ ఓరియంటేషన్ క్లాసులు నిన్న రేపటి స్టార్ట్ అవుతున్నాయి చాలా కాలేజీలు. అంటే చిన్న కాలేజీ స్టార్ట్ చేస్తున్నాయి, పెద్ద కాలేజీ అంటే చేయరు. అంటే వాళ్ళకి వచ్చిన పిల్లలు మళ్ళీ అటు ఇటు డ్రాప్ అవుట్ అవుతారు అని చెప్పేసి ముందుగానే పిలుచుకొని హాస్టల్స్ చేస్తున్నారు. కాబట్టి ఇదే అండి ఈ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్. ప్రజెంట్ అయితే వాళ్ళు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఉన్నతాధికారులు ఈరోజు జేఎన్టీలో మీటింగ్ పెట్టుకున్నారు పెడుతున్నారు. దాని కన్ సారాంశం నాకు తెలిసి అయితే సింపుల్గా ల్యాక్ ఆఫ్ టైం, సమయాభావం వల్ల అందరు పిల్లలు ఎక్కడ పడితే అక్కడ జాయిన్ కావటం వల్ల చేసేది ఏం లేదు సార్, నెక్స్ట్ ఇయర్ పరిశీలిస్తారు. ప్రస్తుతానికైతే హెల్ప్లెస్ అనే విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకొస్తారని నా అభిప్రాయం, నిశ్చిత అభిప్రాయం. ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వెయిట్ చేస్తున్నారో, సరే ఎన్ని రోజులు వెయిట్ చేస్తారు, కొత్తగా చేసేది లేదు. కొంతమంది పాపం కొన్ని కాలేజ్ సీట్ వచ్చినా కానీ డబ్బులు కట్ట మళ్ళీ ఎవరు సర్టిఫికేట్స్ డబ్బులు కట్టేప్పుడు మిస్లీనియస్ ఫీజు కట్టాలి కదా అని చెప్పేసి వాళ్ళు కట్టకుండా జా డ్రాప్ అయ్యారు. అది పాపం అన్యాయం వాళ్ళకి. అది మీకు చెప్పాను కూడా, చాలాసార్లు చెప్పాను, మీరు జాయిన్ అవ్వండి. ఒకవేళ ఫోర్త్ ఫేజ్ కానీ స్పెషల్ రౌండ్ ఉంటే ఖచ్చితంగా అందరితో పాటు మీకు కూడా అవకాశం ఉంటుంది. వీలు ఉంటే ఆ స్పెషల్ ఫీజులు వన్ టూ డేస్ తర్వాత కడతని చెప్పేసి డినై చేయండి. కానీ ఖచ్చితంగా సీట్ అయితే మీరు ఆప్టైన్ చేసుకోండి, మీరు వెళ్ళి రిపోర్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. కొంతమంది one one at least one person కాదు, లిటిల్ బిట్ కొద్దిమంది మాత్రం అలా చేయడం జరిగింది.
ఆహ్, ఎవరైతే ఈ twenty first twenty six sliding తర్వాత ట్వంటీ సిక్స్ రిజల్ట్ వస్తుంది. ఎవరైతే లాస్ట్ వరకు ఉంటారో, అంటే టై twenty seventh twenty eighth twenty ninth వరకు కానీ ఇంకొక టూ డేస్ కానీ ఉన్నారనుకోండి, ఖచ్చితంగా కొద్ది మొత్తంలో ఉంటారు. ఎందుకంటే సర్టిఫికేట్స్ ఇచ్చిన వాళ్ళకైతే ఏం చేయలేం. సర్టిఫికేట్స్ ఇవ్వకుండా మేము ఆహ్, ఆశపడి అనుకున్న అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. కొన్ని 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 కాలేజ్ సీట్స్ మీకు మంచి సరసమైన రేట్లో దొరుకుతాయి. కానీ కాకపోతే జనరల్ సిఎస్సీలు అలాంటి ఎక్స్పెక్ట్ చేస్తే నిరాశ మిగులుతుంది. కానీ ఏ సైడ్ ఏదైనా పర్లేదు, టాప్ ట్వంటీలో మాకు IT కానీ, mechanical, civil, triple E I E, mechatronics, E T M ఇలాంటి కోర్సులు కావాలంటే ఖచ్చితంగా దొరుకుతుంది. నా నెంబర్కి నా అప్రోచ్ అవ్వండి. ఆఫ్టర్ ట్వంటీ ఫోర్త్ నుంచి మీకు అందుబాటులో ఉంటాయి సీట్స్. అంటే అన్ని కాలేజీలు కాదు, కొంచెం లిమిటెడ్ కాలేజెస్లో. అలాంటి కాలేజ్ లిస్ట్ మనం చెప్పడం ఇప్పుడు చెప్పడం కరెక్ట్ భావ్యం కాదు. వన్స్ స్పాట్ అడ్మిషన్ అప్పుడు మాత్రం మీకు ఖచ్చితంగా మా మెకానికల్, సివిల్, ట్రిపుల్ టాప్ టెన్లో కావాలంటే కూడా యాజ్ ఆఫ్ now కాదు, మిగతా ఇంకొక త్రీ డేస్ తర్వాత, త్రీ టు ఫోర్ డేస్ తర్వాత ఖచ్చితంగా దొరుకుతుంది. జనరల్ సిఎస్సి కావాలంటే లాస్ట్ టైం గత స- ప్రభుత్వ కాలం అంటే మిగతా గతంలో ఎలా ఉండేది, ఇట్లనే విఎన్ఆర్ సిబిఐ అప్రోచ్ అయిన పేరెంట్స్ ముందు మాలాంటి వాళ్ళు ఇంకో ఇతర కన్సల్టెంట్ దగ్గర, ఇతర కాలేజ్ సంబంధించి డైరెక్టర్ దగ్గర పెట్టి ఒకటి రెండు శాతం నష్టపోయేవాళ్ళు. అంటే పది మంది అప్రోచ్, పది మంది సీట్ల కోసం ఆస్పిరెంట్స్ వెయిట్ చేస్తే ఆ, ఆరుగురికో నలుగురికో సీట్ దొరికాయి. మిగతా వాళ్ళు ఆ సీట్ దొరక్క వాళ్ళ సమయం అకాడమిక్ వేస్ట్ అయ్యారు. అలాంటి స్టాండర్డ్ కాలేజ్ దొరకకపోయాయి, చిన్న చిన్న కాలేజ్ సీట్లు ఉండేవి. ఇప్పుడు అలాంటి బాధ లేదు. మీకు యూనివర్సిటీస్ ఉన్నాయి, మనకు ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. ఎవరైనా నష్టపో నష్ట అకాడమిక్ నష్టపోయే ఛాన్స్ లేదు. అనురాగ్ కానీ, శ్రీనిధి కానీ, తర్వాత చైతన్య యూనివర్సిటీ, ఎంఎన్ఆర్ కావచ్చు, కేఎల్ కావచ్చు, ఆ, గీతం కావచ్చు, నెక్స్ట్ గీ ఆ, గురునానక్ యూనివర్సిటీ, ఇట్లా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఆ, ఈ అకాడమిక్ నష్టపోయే ఒక అవకాశం లేదు. సో వెయిట్ చేసే వాళ్ళు లాస్ట్ వరకు వెయిట్ చేయండి. ఇన్ కేస్ ఇప్పుడు జాయిన్ అయ్యే కంటే ఒకవేళ దొరికితే పెద్ద కాలేజ్ దొరుకుతుంది, లేకుంటే మనకి యూనివర్సిటీస్ ఉన్నాయి. అది ఇప్పుడు ఇప్పుడు జాయిన్ అయిన యూనివర్సిటీ జాయిన్ అవ్వచ్చు. ఇంకో వన్ వీక్ కూడా యూనివర్సిటీ సీట్లు ఉంటే టెన్షన్ పడాల్సిన పని లేదు. వెయిట్ చేయాలి తప్పేం లేదు. అంటే ఇప్పుడు ఏది ఎవరైతే రిపోర్ట్ చేయని వాళ్ళు ఇంక బాధపడాల్సిన అవసరం లేదు. జరిగిందే జరిగింది. వస్తేనేమో ఫోర్త్ స్పెషల్ రౌండ్ రావాలి, లేదా స్పాట్లో మీ సీట్ అపాయింట్మెంట్ కావాలి. థర్డ్ ఆప్షన్ ఏంటంటే మేనేజ్మెంట్ కోటాలో ఎక్కడైనా తక్కువ ర- సరసమైన ధరలో మంచిగా విఎన్ఆర్లో ఇంకో సమ్వేర్ ఎక్కడైనా అదర్ దాన్ సిఎస్సి అలాంటి కోర్సు వచ్చే అవకాశం ఉంది. లేదు అనుకుంటే ఆల్మోస్ట్ యాజ్ యూజువల్గా మీకు యూనివర్సిటీ ఉన్నాయి. ఎటువంటి అడ్మిషన్ హెల్ప్ కావాలన్నా కానీ ఆ, నా నెంబర్కి కాల్ చేయండి. Thanks for watching. ఇన్నాళ్ళు ఆల్మోస్ట్ మనం ఈ వన్ ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి ట్రావెల్ చేస్తున్నాం. So comes to an end academic academic అయితే ఇదే ఉంది. Next month September second week or mostly third week అనుకుంటున్నాము. యాంటీ ర్యాగింగ్, యాంటీ డ్రగ్స్ అనేవి క్లీన్ తెలంగాణ అని చెప్పేసి ఒక క్యాంపెయిన్ రన్ చేస్తున్నాం. స్టే హైదరాబాద్ మొత్తంలో అన్ని కాలేజ్, ఇంజనీరింగ్ డిగ్రీ కాలేజీని పార్టిసిపేట్ చేస్తున్నాయి. దాంట్లో మనం వాళ్ళ యొక్క సహకారం తీసుకుంటాం, పిల్లల యొక్క పార్టిసిపేషన్ తీసుకుంటాం. పేరెంట్స్ మీరు కూడా ఈ యొక్క ఈ క్యాంపెయిన్ని విస్తృతం చేయండి. మన పిల్లలు ఆరోగ్యవంతమైన లేకుంటే ఎటువంటి దుర్వ దుర్వ్యసనాలు లేని సమాజం కోసం పాటుపడదాము. Anti ragging, anti drug campaign అనేది TELANGANA VIDYA SAMITI ద్వారా తెలంగాణ ప్రభుత్వ సహకారంతో చేయాలనుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని మీ ఆశీస్సులు ఉండాలి. Thanks for watching అండి.